బాలరాజు అయితే గుడికి వెళ్ళి అర్చన చేయించండి అని చెప్పి అంటాడు. అది వినగానే పూజారి గారు అయితే సరే బాబు, ఎవరి పేరు పేరు గోత్రం చెప్పండి అని చెప్పి అంటే కావేరి అని చెప్పి వాళ్ళ గోత్రం చెప్తాడు. అది వినగానే పూజారి గారు అయితే సరే నాయనా అని చెప్పి కావేరి పేరు మీద అర్చన జరిపిస్తూ ఉంటారు. ఇక అదంతా కూడా బాలరాజు అయితే భక్తితో చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ కావేరి అయితే అలా తనైతే కొత్త రూపంలో వస్తూ ఉంటుంది. కొంతమంది రౌడీలు అయితే చిన్న పాపని ఎత్తుకొని అలా పరిగెత్తుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా పాపని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే కావేరి అయితే జాగింగ్కి వెళ్తూ ఉంటుంది. ఇక తను జాగింగ్కి వెళ్తూ ఉండగా ఆ రౌడీలు పాపని ఎత్తుకెళ్ళిపోవడం చూసి అక్కడ ఉన్న కావేరి రూపంలో ఉన్న ఆ అమ్మాయి అయితే ఆ కొబ్బరికాయ తీసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయని గట్టిగా వాళ్ళ నెత్తికి తగిలేటట్టుగా విసురుతుంది. ఇక ఆ రౌడీల తలకైతే ఆ కొబ్బరికాయ తగిలి ఆ పాపని విసిరేస్తారు. ఇక ఆ పాపనైతే ఆ అమ్మాయి పట్టుకుంటుంది. ఇక కావేరి రూపంలో ఉన్న అమ్మాయి ఆ పాపని పట్టుకొని నీకేం కాదు, నీకు నేనున్నాను అని చెప్పి పాపని ఓదార్చుతూ ఉంటుంది. ఇక ఆ పాపని వాళ్ళ అమ్మకి ఇస్తుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే కావేరి రూపంలో ఉన్న అమ్మాయికి కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు. ఇంతలో చిన్ని సత్యం వాళ్ళైతే అలా ఆటోలో వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కావేరిని చూసి చిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో సత్యం అయితే ఒక్కసారిగా ఆటో ఆపుతాడు. ఆటో ఆపేసరికి ఏంటమ్మా ఏమైంది, అమ్మ అని పిలిచావేంటంటే మామయ్య అదిగో మామయ్య అమ్మ అక్కడ ఉంది, అమ్మని నేను చూశాను మామయ్య అని చెప్పి అంటుంది. అది వినగానే సత్యం కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక చిన్ని వాళ్ళ అమ్మను కలుసుకోగలదా? If you like this video please subscribe.